నీకు ఆరోగ్యం కావాలా, ఆశీర్వాదం కావాలా, సంతోషం కావాలా, సమాధానం కావాలా, వస్త్రాలు కావాలా, ఇల్లు కావాలా, ఉద్యోగం కావాలా, ఇవన్నీ నీకు అవసరమని మీ పరలోకపు తండ్రికి తెలియను. అయితే మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి, అప్పుడు అవన్నీ ఆట అంతటవే మీ వెనకమాల వస్తాయి. హల్లెలూయా. యోసేపు దేవుణ్ణి ఎదుక్కుంటూ వెళ్ళాడు, యేసయ్య యోసేపుని ఎదుక్కుంటూ వెళ్ళాడు. ఎవరిని ఎత్తుక్కుంటూ వెళ్ళాడు? హల్లెలూయా. యోసేపు దేవుణ్ణి ఎదుగుతూ వెళ్ళాడు. హల్లెలూయా. కానీ దేవుడు యోసేపుని ఎదుక్కుంటూ వెళ్ళి యోసేపుకి ఏది అవసరమో ఆయన అడక్క మునిపే అన్ని ఇచ్చేశాడు. అవునా కదా? దానియేలు దేవుణ్ణి ఎదికాడు. బబులోని దేశములోనే ఉన్నతమైన స్థలములో దానియేలుని దేవుడు కూర్చోబెట్టాడు. హల్లెలూయా. వచ్చిన రాజకుమార్తెలు అందరూ రాజుని ఎదుగుతున్నారు, ఎస్తేరు మాత్రం దేవుణ్ణి ఎదుగుతూ నిలబడింది. 127 సంస్థానాల మీద ఎస్తేరుని రాణిగా దేవుడు నిలబెట్టాడు. గమనించండి ప్రియులారా, వార్ప ఎక్కడ మంచి భర్త దొరుకుతాడా అని ఎదుక్కుంటూ వెళ్ళిపోయింది. రూతు దేవుణ్ణి ఎదుగుతూ వచ్చింది. ఓ కోటీశ్వరుడికి భార్య అయ్యింది. తరతరాలు ఇప్పటికీ పాత నిబంధన కొత్త నిబంధనలో ఆవిడ పేరు ప్రకటించబడుతుంది. నా చెల్లి, నా తమ్ముడు, ఏం ఎదుగుతున్నావు? ఏం ఎదుగుతున్నావు?